భయపట్టడానికి భయపడడానికి మేము ఇక్కడ అల్లటప్ప గాళ్ళం కాదు, ఆకు రౌడీలం కాదు. లోకల్ లోకల్ అనేసి అరిగిపోయిన పాత రికార్డ్ లెక్క గదే ముచ్చట చెప్తాండు.
సో సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకవేళ వచ్చి ప్రచారం చేస్తే ఎట్లా ఉండబోతుందమ్మా?
చాలా బాగుండబోతుంది బీఆర్ఎస్ పార్టీకి. సీఎం రేవంత్ రెడ్డి అనేట ఆయన ఎంత తిరిగితే అంత కాంగ్రెస్ పార్టీకి మైనస్, బీఆర్ఎస్ పార్టీకి ప్లస్. అంటే ఓడిపోతున్నా అనే ఫ్రస్ట్రేషన్ లో ఆకు రౌడీలాగా, వీధి రౌడీలాగా మాట్లాడుతున్నాడు. ఒక ఎమ్మెల్యే టికెట్ వచ్చిన తర్వాత మాట్లాడాల్సింది ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి నేను గిది చేసిన అరవై ఏండ్లల్లా మా గివి అభివృద్ధి చేసినాము అని చూపించేది లేక ఎవరైతే ప్రచారం చేస్తున్నారో ఆ ప్రచారం చేస్తున్న వాళ్ళను బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను భయపట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నాడు. భయపట్టడానికి భయపడడానికి మేము ఇక్కడ అల్లటప్ప గాళ్ళం కాదు, ఆకు రౌడీలం కాదు. బీఆర్ఎస్ పార్టీ సైనికులం, బాపు కేసీఆర్ గారి సైనికులం. నువ్వు ఎన్ని అవాకులు చెవాకులు భయపట్టే కార్యక్రమాలు చేసినా కూడా, మా ప్రాణం పోయినా కూడా మేము బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం వీధి వీధి, వాడ వాడ, గల్లీ గల్లీ, ఇల్లు ఇల్లు తిరుగుతాము, ఓట్లేపించుకుంటాము, గెలుస్తాము కూడా.
మన Naveen Yadav చూసుకుంటే నేను లోకల్ని, ఇక్కడ నాకు ప్రజలు ఆదరిస్తారు, హండ్రెడ్ పర్సెంట్ నేనే గెలుస్తా అని ధీమా వ్యక్తం చేస్తారు.
లోకల్ లోకల్ అనేసి అరిగిపోయిన పాత రికార్డ్ లెక్క గదే ముచ్చట చెప్తాండు. లోకల్ అయితే లోకల్ వాళ్ళ బాధలల్లా, కష్టాలల్లా, సుఖాలల్లా అన్నిట్లు ఉండాలి. కానీ లోకల్ అనుకుంటా నాకు ఓట్లు వేయండ్రి, ఓట్లు వచ్చినప్పుడే నేను బయటికి వస్తా, నేను బీసీ బిడ్డనని చెప్పుకుంటా, నేనేదో సెంటిమెంట్ డైలాగులు వదులుతా, అవన్నీ కాదు. ఇప్పుడు చెప్పాల్సింది నీ కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్ ప్రజలకు అరవై ఏండ్లల్లో ఏం చేసింది, గెలిచిన తర్వాత ఇరవై రెండు నెలలల్లో ఏం చేసింది, ఏం చేసిండ్రని మీకు ఓట్లు వేయాలనో గద అడుగుండ్రి. ఇక మేము వాళ్ళని చంపుతాం, వీళ్ళని చంపుతాం, వాళ్ళని బెదిరిస్తాం, వీళ్ళని బెదిరిస్తాం అంటే ఊరుకోవడానికి ఎవరు లేరు. ఇంకొకటి, ఓడిపోతున్న ఫ్రస్ట్రేషన్ Naveen Yadav ఫేసులా మరియు Naveen Yadav వాక్యాలల్లా మరియు కాంగ్రెస్ శ్రేణులల్లా కనిపిస్తున్నది కనిపిస్తున్నది కాబట్టే వరద వచ్చినా వానొచ్చినా ఎక్కడొచ్చినా ఎక్కడికక్కడ రాష్ట్రమంతా అల్లకల్లోలమైనా కూడా మంత్రివర్గం మొత్తం జూబ్లీ హిల్స్ గడ్డ మీద దిగింది, గల్లీ గల్లీకి తిరుగుతుంది. మంత్రివర్గ కూర్పులు చేర్పులు కూడా జరుగుతున్నాయి. అజారుద్దీన్ కు మంత్రి పదవి ఇస్తా అని చెప్పిండ్రు, మైనార్టీ ఓట్లను దొబ్బుదామని చూస్తున్నారు. అజారుద్దీన్ కు మంత్రి పదవి ఇచ్చింటే అజారుద్దీన్ ఎప్పుడన్నా నా నా ముస్లిం బిడ్డలకు షాదీ ముబారక్ లో లక్ష అరవై వేల రూపాయలు నువ్వు ఇస్తా అన్నావు, ఇయ్యలేదు. తులం బంగారం ఇస్తా అన్నావు, ఇయ్యలేదు. న్యూట్రిషన్ కిట్లు, కేసీఆర్ కిట్లు ఇవన్నీ బంద్ అయినాయి. గవర్నమెంట్ హాస్పిటల్లల్లా వైద్యము ఆ నత్తనడకనున్నదని ఎప్పుడన్నా మాట్లాడిండా ముస్లిం బిడ్డల కోసం, మైనార్టీ బిడ్డల కోసం? రంజాన్ లో తోఫా రాలేదనేసి ఇట్లా మాట్లాడిండా? రంజాన్ అజారుద్దీన్ ఒక్కడే కాదు కదా, ముస్లిం బిడ్డలందరూ కూడా లాభపడాలి కదా. వాళ్ళ కష్ట సుఖాలలో భాగమైంది గోపన్న గారు కదా. సునీతక్క గారికే ఓట్లేసి గెలిపిస్తాం అనేసి గల్లీ గల్లీ ఇల్లు ఇల్లు తిరిగినప్పుడు కూడా మేమందరం ఓట్లేస్తాం, మా మది నిండా మా మనసు నిండా గోపన్ననే ఉన్నాడు, కేసీఆర్ గారు ఉన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి, దళిత బంద్ వచ్చింది, బీసీ బంద్ వచ్చింది, మైనార్టీల సంక్షేమం కోసం చాలా చేసిండ్రు, గురుకులాలు కట్టించిండ్రు, మా బిడ్డలు డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు అని చెప్తున్నారు. రహమత్ నగర్ డివిజన్ల చాలా దాదాపుగా వేల కోట్ల రూపాయలతోటి వాటర్ రిజర్వాయర్ ని కట్టినాము, అంబేద్కర్ స్టడీ సెంటర్ ని కట్టినాము, ఫంక్షన్ హాల్ కట్టించినాము, గల్లీ గల్లీకి సీసీ రోడ్లు వేపించినాము. ప్రతి దగ్గర అక్కడ కమలానగర్ కాలనీలో రెండు వందల పది డబల్ బెడ్రూమ్ ఇండ్లను కట్టించినాము, నూట యాభై మంది లబ్ధిదారులకు ఇచ్చినాము. అదే విధంగా ఈ రోజు మేము ఏదైతే మార్నింగ్ ఒక బోరుబండ దగ్గరికి వెళ్తే ప్రతి ఒక్కరూ మన కొల్లూరులో డబుల్ బెడ్రూమ్ లబ్ వచ్చింది మాకు, మేము కేసీఆర్ గారికే వేస్తామని కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఇంట ప్రతి వాడ ఓన్లీ జూబ్లీ హిల్సే కాదు, యావత్ తెలంగాణ చూస్తుంది. తెలంగాణ ప్రజలందరూ జూబ్లీ హిల్స్ ప్రజలు విఘ్నులు, మేమందరం మోసపోయినట్టు వాళ్ళు మోసపోవద్దు. కారుకు కేసీఆర్ కు మాగంటి సునీతమ్మకే గెలిపియాలని కోరుకుంటున్నారు అనేసి ప్రజలందరూ అనుకుంటున్నారు. నిన్న అమీర్పేటకు పోయినా కూడా అమీర్పేట వాసులు కూడా ఏదో షాపింగ్కి వెళ్తే మీకు అక్కడ జూబ్లీ హిల్స్ లో మాగంటి సునీత గారు కారు గుర్తే గెలుస్తుందని చెప్తున్నారు.
సో సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకవేళ వచ్చి ప్రచారం చేస్తే ఎట్లా ఉండబోతుందమ్మా?
చాలా బాగుండబోతుంది బీఆర్ఎస్ పార్టీకి. సీఎం రేవంత్ రెడ్డి అనేట ఆయన ఎంత తిరిగితే అంత కాంగ్రెస్ పార్టీకి మైనస్, బీఆర్ఎస్ పార్టీకి ప్లస్. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి వచ్చిందంటేనే ఆరు ఆరు గ్యారంటీలు గుర్తుకొస్తాయి, నాలుగు వందల ఇరవై హామీలు గుర్తుకొస్తాయి. అతిపెద్ద విషయం ఏంటంటే హైడ్రా గుర్తుకొస్తుంది, ఇండ్లు కూల్చేది గుర్తుకొస్తుంది. ఆయన ఎంత తిరిగితే బీఆర్ఎస్ పార్టీకి అంత ప్లస్.